అండి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేను ఈ వీడియో పెట్టేవాడికి సంక్రాంతి కూడా వెళ్ళిపోతుంది. ఈ అరిసెలు చూసారు కదా, ఇలా చక్కగా ఆరబోసుకోవాలి. తర్వాత వండుకున్న తర్వాత అప్పుడే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అరిసెలకి నేను ఒక నాలుగు కిలోల బియ్యం పోసి నానబెట్టి వడక పట్టించి పిండి పట్టించానండి. తర్వాత ఈ నాలుగు కిలోల అరిసెలకి రెండు కిలోల బెల్లం ఈ విధంగా అరిసెల బెల్లాన్ని కొట్టించాను. ఇంకా దీంట్లో కావాల్సిన నువ్వులు కూడా దోరగా వేయించేసాను. ఈ విధంగా వేయించుకుని నువ్వులు కూడా పక్కన పెట్టేశాను. కిలోల బియ్యానికి టూ కే రెండు కిలోల బెల్లాన్ని తీసుకున్నాం కదా, ఈ రెండు కిలోల బెల్లంలో ఒక పావు సేరున్నర పోసి వాటర్ నానబెట్టుకోవాలి బెల్లం కొట్టుకుని. ఆ తర్వాత ఈ విధంగా పొయ్యి మీద పాకం పెట్టుకుని ఆ పాకం కరగనిచ్చి పాకం వచ్చేలోగా మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఆ పాకాన్ని చూసుకోవాలండి. ఉండకొచ్చిందో లేదో చూసుకోవాలి. ఇలా మనం పాకం వచ్చేదాకా ఈ విధంగా రెండు మూడు సార్లు నీళ్లు మార్చి మళ్ళీ వాడిన నీళ్ళు వాడకుండా మళ్ళీ కొత్త వాటర్ తీసుకుని ఈ పాకాన్ని చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా పాకం బుడగలు బుడగలుగా వచ్చి మనకి బాగా తయారైనాక ఈ విధంగా మళ్ళీ చూసుకుంటూ ఉంటే పాకం ఉండకు వచ్చి ఇలా చూసారు కదా, ఇలా పాకం ఉండకు రావాలి. ఇవేనండి మెయిన్ అరిసెలకి ఈ పాకమే మెయిన్ ఇంపార్టెంట్, అరిసెల పాకం. ఈ పాకం పడతా వచ్చే వచ్చేసిందంటే ఎవరైనా అరిసెలు ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఉండకొచ్చేసింది కదా, అప్పుడు మనం దీంట్లోకి నెయ్యి కానీ లేకపోతే డాల్డా అయినా నూనె కానీ వేసుకోవచ్చు. ఆ వేసుకున్నాక మనం నువ్వులు కూడా మనం వేయించుకున్న నువ్వులు కూడా కలిపేసుకుని ఈ పని ఈ పిండిని కొద్దిగా ఉండలు కట్టకుండా మనం ఈ పాకంలో వేసుకుంటూ తిప్పుకుంటూ సలివిడి రెడీ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకుని తిప్పుతూ ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఉండలు కట్టినాయి అంటే అరిసెలు ఉండలుగా టేస్ట్గా ఉండవండి. ఉండలు లేకుండా చక్కగా తిప్పుకుంటూ వంటవేను. చూసారు కదా, ఇలా పా ఇలా సలివిడి జారకుండా చేతికి అంటకుండా ఉంటే మనకి పిండి సరిపోయినంత పట్టినట్టేను. మనం రెండు నాలుగు రెండు కిలోల బెల్లానికి నాలుగు కిలోల బియ్యం పట్టించాం కదా, వాటిలో కొంచెం పిండి మిగిలిద్దండి. వెనక రోట్లో కొట్టుకున్నప్పుడు రెండు కిలోల బెల్లానికి నాలుగు కిలోల బియ్యం పిండి సరిపోయిద్ది, కొద్దిగా కూడా మిగలకుండా సరిపోయేది. ఇంకా పిండి మిగలక పక్క ఇంట్లో ఎవరు కొడుతున్నారా, ఒక ఇప్పుడు తీసుకొచ్చేద్దాం అనుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కొట్టే ఛాన్స్ లేదు కాబట్టి పిండి మరలు కాబట్టి మనకు ఆల్రెడీ ఒక అరకిలో అయినా మిగిలిద్దండి. ఈ విధంగా మనం సలివిడి పట్టుకున్న తర్వాత ఇలా చేసుకోవటమేను. చక్కగా అరిసెలు నొక్కకుండా పై పైన చేసుకోవాలి, అప్పుడే అరిసెలు బాగా వస్తాయి. మా పిల్లలు కొంచెం మందంగా చేశారు అరిసెలు, ఎంత చెప్పినా వినకుండా కొద్దిగా మందంగా చేశారు. ఈ విధంగా ఎంత పలుసగా చేసుకుంటే అరిసెలు అంత బాగా వస్తాయండి, కాలి టేస్ట్గా వస్తాయి. ఈ విధంగా మనం మంచి కవర్స్ కానీ లేకపోతే గంగరాయ ఆకుల్లో కానీ అటాకుల్లో కానీ ఈ విధంగా చేసుకునేవాళ్ళు వెనక. ఇప్పుడు మనకి అవి దొరకకపోతే ఇలా మంచూని కవర్స్ ఉన్నాయి కదా, వాటి మీద అరిసెలు చేసేసుకుని రెండు ఇలా బండి మీద నూనె పెట్టుకుని ఈ విధంగా ముందుగా నూనె కాగిందో లేదని చిన్నగా వేసుకోవాలండి. ఒక అరిసె చిన్నగా వేసుకుంటే అది కాగిందో లేదో మనకి చక్కగా తెలుస్తుంది. అప్పుడు మిగిలిన అరిసెలు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా నేను చిన్న అరిసెని వేశాను. ఈ అరిసె తీసి మనం పొయ్యి కాడ ఒక ఆకు పెట్టుకుని పెట్టుకోవటం అనాదిగా వస్తున్న ఆచారం కదా. ఈ విధంగా నేను కూడా పెట్టేశాను. ఇలా పొయ్యికి మనం సలివిడి అలాగే చిన్న అరిసె వేసి పెట్టుకుంటే చాలా మంచిది కాబట్టి ఈ విధంగా నేను కూడా పెట్టేసి ఇప్పుడు చేసిన అరిసెలు ఒక్కొక్కటి నెమ్మదిగా నూనెలోకి వదలాలండి. ఈ వదలటం అనేది కూడా ఒక కళ అండి. చక్కగా వదలటం వచ్చిన వాళ్ళు మాత్రమే నూనె దగ్గర కూర్చోవాలి. ఈ సన్నగా చూస్తారు కదా, అలా జాలుగా వదలాలి అరిసె అనేది. ఒకసారి వేస్తే నూనె చిందిద్ది. ఈ అరిసెలు వండటం కూడా పూర్వకాలం నుంచి మనకి ఎన్ని ఎన్ని పండగలు సంక్రాంతులు వచ్చినా పండగ అంటే అరిసెలు, అరిసెలు అంటే పండగ. సంక్రాంతికి అరిసెలు లేని ఇల్లు ఉండదు అన్నట్టు మన పూర్వకాలం నుంచి ఇలా అరిసెలు వండుకోవటం మనకి అటు టేస్ట్కి కానీ దేనికైనా సరే మనం ప్రతి ఏడు అరిసెలు వండుకోకుండా ఉండలేమండి. ఇప్పుడు అరిసెలు వండాలంటే కొంచెం తెలవట్లేదు కాబట్టి పిల్లలకి, ఇప్పుడు పిల్లలకి కేజీ నేత అరిసెలు అయితే కేజీ ఫైవ్ హండ్రెడ్కి అమ్ముతున్నారు. అరిసెలు వండే సాట నూనె అరిసెలు అయితే త్రీ ఫిఫ్టీ అంట. ఒక కేజీ తెచ్చుకుంటే ఏముందండి, ఒక్కరోజు తింటారు. అలా కాకుండా మనం అలాగే చేసుకున్నాం అనుకోండి, ఒక వారం పాటు తింటూ ఉంటాం కదా. ఈ విధంగా చక్కగా కాలిపోయిన అరిసెని ఈ విధంగా అరిసెలు ఒత్తుకునే నూనె పీల్చిద్ది కదా అరిసెలకి, ఇలా నూనె ఒత్తుకునే అరిసెలు చెక్కలు ఉంటాయండి. ఈ విధంగా చెక్కలు ప్రతి ఇంట్లోనూ చేసుకుని ఉంచేవాళ్ళు. మా ఇంట్లో కూడా ఈ అరిసెల చెక్కలు ఉన్నాయి. ఈ విధంగా నూనె పిండేసుకుని అరిసెల్ని ఈ విధంగా తీసి చూసారా ఎంత నూనె వచ్చేస్తుందా. ఇలా పిండితే ఈ విధంగా అరిసెలు ఒక్కొక్క అరిసెని తీసేసి ఈ విధంగా ఎక్కువ అరిసెలు పిండుకుంటే అతుక్కుపోతాయండి. అందుకని ఒక్కొక్క అరిసె తీసుకుని చక్కగా నూనె పిండుకుంటే ఆ అరిసెల్లో పీల్చిన నూనె అంతా వచ్చేసి అరిసె చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా చూసారా, ఈ విధంగా అరిసెలు చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన అరిసెలు మనకి రెడీ అయిపోతాయి. సరే, ఒక అరిసె తేలినాక ఇంకో అరిసె వేయాలండి. అప్పుడే అంటుకోకుండా అరిసెలు చక్క నూనె పెట్టుకునే చెక్కల్లో అరిసెలు పెట్టుకున్న తర్వాత మనం ఈ విధంగా అరిసెలన్నీ ఈ విధంగా చేసేసుకుని ఇప్పుడు ఈ అరిసెలు చూసారు కదా చక్కగా వచ్చినాయండి అరిసెలు. పాకాన్ని బట్టి మనకి లేత పాకం కావాలనుకుంటే కొంచెం మెత్తగా ఉండాలంటే కొద్దిగా లేత పాకం పట్టుకోవాలి. అదే కరకరలాడాలంటే కొద్దిగా ముదురు పాకం పట్టుకోవాలి. అంతేనండి. ఈ అరిసెల పాకాన్ని తెలుసుకున్నామంటే అరిసెలు ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా అరిసెలు అన్నీ చేసుకున్న తర్వాత మనం వెనక గడ్డి మీద ఆరబెట్టేవాళ్ళండి అరిసె ఇది. ఇప్పుడు మనకి గడ్డి దొరకదు కాబట్టి పేపర్ మీద ఆరబెడుతున్నాం. ఈ విధంగా అరిసె ఆరబెట్టుకుని చక్కగా జాడీలో కానీ స్టీల్ క్యాన్లో కానీ పెట్టేసుకుంటే ఒక వారం పాటు చక్కగా తినేయచ్చు. వెనక గారంగ నూనెలు కాబట్టి నెల రోజులైన అరిసి నూనె వాసన రాకుండా ఉండేయండి. పిల్లలు పొద్దున్నే లేచి భోషాణాల్లో దాచిన అరిసెలు తినేవాళ్ళం మా అమ్మమ్మ గారి ఇంటికాడ.
అదే ప్యాకెట్ నూనెలతో పట్టుకుంటే వారం కంటే ఎక్కువ ఏమి నిల్వ ఉండట్లేదు అరిసెలు. ఇప్పుడు అన్ని గానుగ నూనెలు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి అండి. ఇంకా అందరూ చక్కగా గానుగ ప్యాకెట్ నూనెలు మానేసి గానుగ నూనెలు పట్టించుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇప్పుడు మనం ఐదు కేజీల వేరుశనగలు తీసుకెళ్తే మనకి ట్వంటీ రూపీస్ అండి పట్టినందుకు. చక్కగా పట్టిస్తున్నారు. ఇప్పుడు గానుగ నూనె వచ్చింది కదా, ఎక్కడ చూసినా ఈ మరలు పెట్టారు, నూనె మరలు పెట్టారు. మీరు కూడా తప్పనిసరిగా ఈ నూనెలు పట్టించుకుని మాత్రమే వాడండి. ఇక నుంచి ప్యాకెట్ నూనెలు వాడకండి. కమ్మనైన అరిసెలు ఈ విధంగా మీరు కూడా రెడీ చేసుకోండి.